Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోను నీకు మేలు కలుగునట్లు నిన్ను వృద్ధి చేయును. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలను దేవుడు ఆశీర్వదిస్తూ నీ చేతి పనులన్నిటినీ, నీ చేతి పనులు అన్నిటి విషయంలోనూ నీకు మేలు కలుగు చేసి నిన్ను అభివృద్ధి చేస్తాను అని చెప్పి వాగ్దానం చేసిన దేవుడు నీ విషయంలో కూడా ఈ దినము నీ చేతి పనులన్నిటిలో కూడా దేవుడు కృపచూపు వాడై ఉన్నాడు. దేవుడు ఈ వాగ్దానము నీకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినము పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి Bethel Pentecost church తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.